హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో దీపావళి స్పెషల్గా ఇంట్లోనే ఈజీగా చేసుకోగలిగే తెలంగాణ స్టైల్ పప్పు చెక్కలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం వచ్చేయండి. ఈ పప్పు చెక్కలు క్రిస్పీ అండ్ టేస్టీగా రావాలంటే నేను చెప్పే టిప్స్ని ఫాలో అవుతూ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇంతకీ ఈ దీపావళికి మీరు ఇంట్లో ఏమేం పిండి వంటలు ప్రిపేర్ చేస్తున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. రండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ దీనికోసం 2 స్పూన్స్ పచ్చిశనగపప్పును తీసుకుని వాటర్ వేసి 2 గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. అలాగే సేమ్ క్వాంటిటీలో 2 స్పూన్స్ పొట్టు తీసిన పెసరపప్పును తీసుకుని ఇందులో కూడా వాటర్ యాడ్ చేసి గంట నుంచి 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి హాఫ్ కేజీ వరిపిండిని యాడ్ చేసుకోవాలి. మా మమ్మీ అయితే రేషన్ రైస్ని కడిగి ఎండలో ఆరబెట్టి మిల్లుకి పంపించి పిండి ఆడిస్తారు. బట్ ఇలా కుదిరిన వాళ్ళు సూపర్ మార్కెట్స్లో దొరికే వరిపిండిని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఈ హాఫ్ కేజీ వరిపిండికి 3 స్పూన్స్ వరకు బటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే హోమ్ మేడ్ బటర్ని యూజ్ చేస్తున్నానండి. మీ దగ్గర ఉంటే హోమ్ మేడ్ బటర్ అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే బయట సూపర్ మార్కెట్స్ నుంచి తీసుకొచ్చే బటర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వరిపిండిలో బటర్ బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. వరిపిండిలో ఇలా బటర్ యాడ్ చేసుకుని చెక్కలు చేసుకోవడం వల్ల చెక్కలు చాలా గుల్లగా వస్తాయని గుర్తుపెట్టుకోండి. పిండిలో బటర్ బాగా మిక్స్ అయిన తర్వాత 2 స్పూన్స్ నువ్వులు యాడ్ చేసుకోవాలి. ఈ పప్పు చెక్కలను నువ్వులు యాడ్ చేసుకుని చేసుకోవడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. చూసుకుని సాల్ట్ కొంచెం తక్కువగానే యాడ్ చేసుకోండి. ఇన్ కేస్ తక్కువైతే మళ్ళీ యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవచ్చు. అలాగే 2 గంటల ముందే నానబెట్టి పక్కన పెట్టుకున్న పచ్చిశనగపప్పుని ఇంకా పెసరపప్పుని కూడా యాడ్ చేసేసుకోవాలి. అలాగే 1 ఇంచ్ అల్లం, 4-5 పచ్చిమిర్చిని కూడా లైట్గా వాటర్ యాడ్ చేసి మెత్తటి పేస్ట్లా ప్రిపేర్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటినీ ఒకసారి బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. అంతా కలిసేలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వేడి నీళ్ళని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. నీళ్లు మరీ వేడిగా అనిపిస్తే ఫస్ట్ స్పూన్తో మిక్స్ చేసుకుని కొంచెం చల్లారిన తర్వాత చేత్తో మిక్స్ చేసుకోండి. అయ్యయ్యో, ఇందులో వేయాల్సిన మరో 2 మెయిన్ ఇంగ్రీడియంట్స్ మర్చిపోయాను, అవి కూడా వేసేద్దామే. ఇందులోకి ఒక గుప్పిడి కరివేపాకును తీసుకుని బాగా సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అలాగే 1 స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకుని అంతా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. మీరు మాత్రం నాలా మర్చిపోకుండా ఫస్ట్ అన్నిటితో పాటు యాడ్ చేసేసుకోండి. వీడియోలో చూస్తున్నారు కదా, పిండి కలిపిన తర్వాత చేతికి అంటుకోకూడదు, బట్ చపాతీ పిండిలా సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు దీనిపైన ఏదైనా తడి క్లాత్ని పెట్టుకుని హాఫ్ అన్ అవర్ పాటు పిండిని నానబెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత పైన ఉన్న తడి క్లాత్ని తీసి వీడియోలో చూపిస్తున్నట్టుగా పిండిని చిన్న చిన్న బాల్స్లా తీసుకుని రౌండ్ షేప్లోకి ఒత్తుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చెక్కలు ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక కవర్ పైన 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని కవర్ అంతటికి అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న బాల్స్ని కవర్ పైన పట్టినన్ని 3 ఇంచెస్ గ్యాప్ ఉండేలా పెట్టేసుకోవాలి.
ఇప్పుడు పైనుంచి మరో కవర్కి ఆయిల్ అప్లై చేసుకుని ఈ బాల్స్ పైన పెట్టి ఏదైనా ఫ్లాట్గా ఉండే డబ్బాతో వీడియోలో చూపిస్తున్నట్టుగా బాల్స్ పైన గట్టిగా ప్రెస్ చేయాలి. వీడియోలో చూస్తున్నారు కదా ఎంత ఈజీగా చెక్కలు రెడీ అయిపోతున్నాయో. పైన ఉన్న కవర్కి కూడా ముందు ఆయిల్ అప్లై చేయడంతో పైన ఉన్న కవర్ కూడా ఈజీగా అంటుకోకుండా రిమూవ్ అయిపోతుంది. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక్కో పప్పు చెక్కని చేతిలోకి టర్న్ చేసుకోవాలి. ఇలా ఒత్తుకునేటప్పుడు చెక్కలు మరీ మందంగా ఉండకూడదు, అలా అని మరీ పలుచగా ఉండకూడదు. చెక్కలు మరీ పలుచగా ఉంటే కవర్ నుంచి తీయడం కష్టమవుతుంది, అలా అని మరీ మందంగా ఉంటే చెక్కలు క్రిస్పీగా రావని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని మీడియంగా హీట్ చేసుకుని ఈ చెక్కల్ని ఒక్కొక్కటిగా కడాయిలో పట్టినన్ని యాడ్ చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చెక్కలు ఒక సైడ్ కొంచెం ఫ్రై అయిన తర్వాత మరో సైడ్కి టర్న్ చేసుకుని నిదానంగా రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చెక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ రాకుండా చెక్కలు తీసుకుని టిష్యూ పెట్టుకున్న ప్లేట్లోకి చెక్కల్ని తీసుకోవాలి. సేమ్ ప్రాసెస్లో చెక్కలన్నింటినీ ఫ్రై చేసుకోవాలి. మంటను మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. మంటను హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేస్తే చెక్కలు పైన మాడిపోతాయి, క్రిస్పీగా అసలు రానే రావని గుర్తుపెట్టుకోండి. వీడియోలో చూస్తున్నారు కదా, తెలంగాణ స్టైల్ పప్పు చెక్కలు రెడీ అయిపోయాయి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, టేస్ట్ చాలా చాలా బాగుంటాయి. ఈ దీపావళికి డెఫినెట్లీ మీరు కూడా ఈ పప్పు చెక్కల్ని ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. వీడియోలో చూస్తున్నారు కదా, చెక్కలు చాలా అంటే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వచ్చాయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.